2019లో బీజేపీతో ఘర్షణ పెట్టుకున్న చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రిని రాష్ట్రంలో రానియనంటాం, అమిత్ షా వస్తే రాళ్ళేయడం, అక్కడి నుంచి ధర్మ పోరాటం పేరుతో ఒక ఉద్యమం లాగా చేపట్టడం, ఇవన్నీ జరిగిపోయాయి. అప్పటి నుంచి తెలుగుదేశం అనుకూల మీడియా, సోషల్ మీడియా రెండు కూడా బీజేపీకి వ్యతిరేకంగా రాస్తూ వస్తున్నాయి వార్తలని. బీజేపీ దేశవ్యాప్తంగా సాధించిన విజయాలు కానీ ఇంకా ఇతరత్ర ఏదైనా విషయాలను కానీ హైడ్ చేస్తూ వస్తున్నాయి. సో దానివల్ల కింద స్థాయి కార్యకర్తలంతా కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఆలోచించడం మొదలు పెడుతున్నారు. మనం ఏదైనా సరే కామెంట్స్ చూస్తే తెలిసిపోతా ఉంది, బీజేపీ అంటే విపరీతమైన ద్వేషం వెలిగక్కుతున్నారు, బీజేపీని తిట్టిపోస్తున్నారు. ఈ పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు కుదుర్చుకుంటే కింద స్థాయి కార్యకర్తలు ఈ భావజాల వైరుధ్యాన్ని సరిచేయటం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు దానికి సమాధానం చెప్పుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. అందుకే బీజేపీ ఇలాంటి పరిస్థితి ఉంది కనుకనే బీజేపీ టీడీపీ పోటీ చేస్తుంది, టీడీపీ మాకు సీట్లు ఇస్తుంది అనే అభిప్రాయం వ్యక్తం కాకుండా ఎన్డీఏ పోటీ చేస్తుంది, ఎన్డీఏలో భాగస్వాములు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఇలా నడిపించేందుకు ఆలోచన చేస్తుంది. ఈ విషయం అచ్చెన్నాయుడు ఇందాక మీటింగ్లో కూడా, విలేకరుల సమావేశంలో కూడా చెప్పినట్టు తెలుస్తూ ఉంది. రేపు ఒకవేళ వీళ్ళు అధికారంలోకి రాకపోయినప్పటికీ అది ఎన్డీఏ కూటమి లాగా ఉంటుంది. అధికారంలో వచ్చినా ఎన్డీఏ కూటమి అధికారం వచ్చినట్టుగా ఉంటుంది. అయితే కింద స్థాయి కార్యకర్తలు ఎన్నికల్లో క్షేత్రస్థాయిలో బీజేపీని ఓన్ చేసుకోగలుగుతారా? ఈ ఘర్షణ లేకుండా ఉంటుందా? అందుకు ఇప్పటి నుంచే తెలుగుదేశం క్యాడర్ని సిద్ధం చేసుకోవాలి.